జై శ్రీరామ్. ఆదోని పట్టణంలోన ఒక క్రాంతినగర్ శ్రీమత్ ఆంజనేయ స్వామి దేవాలయంలోన 45వ వార్షికోత్సవం జరుగుతున్నది. కావున భక్తాదులందరూ తండోపతండాలుగా వచ్చి మన కార్యక్రమాన్ని జయప్రదం చేసినారు. కావున పేరు పేరున మా సభ్యులందరికీ కృతజ్ఞత తెలుపుతున్నాను. నేను నూతన అధ్యక్షుడు జక్కా వీరేష్ నా పేరు.
ఈరోజు క్రాంతినగర్లో శ్రీమత్ ఆంజనేయ స్వామి 45వ రథోత్సవం ప్రారంభమైంది. ఇది ఉదయం 5 గంటల నుంచే నదీ జలాల నుంచి నీరు తేవడం, కలశాలతోన ఆడవారినందరినీ ఆహ్వానించడం, ఇక్కడ హోమాలు, పంచామృత అభిషేకాలు అన్నీ అయిన తర్వాత ఈ క్రాంతినగర్లో మొత్తం ఒక 2,500 మంది, 3,000 మందికి విందు భోజనం ఏర్పాటు చేయడం అయింది. వాళ్ళు విందు తర్వాత పల్లకి సేవ చేసినాం. పల్లకి సేవ తర్వాత రథోత్సవం చేసి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేసిన క్రాంతినగర్ ప్రజలకు మరియు ట్రస్ట్ సభ్యులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నేను ఈ శ్రీమత్ ఆంజనేయ స్వామి ట్రస్ట్ వర్కింగ్ ప్రెసిడెంట్ని. నా పేరు సిద్ధ మల్లికార్జున.
జై శ్రీరామ్. శ్రీమత్ ఆంజనేయ స్వామికి జై.
క్రాంతినగర్ శ్రీమత్ ఆంజనేయ స్వామి దేవాలయం నందు 45వ రథోత్సవం ఈరోజు అంగరంగ వైభవంగా జరిగింది. ఈరోజు ఈ కార్యక్రమం ఇంత అంగరంగ వైభవంగా జరగడానికి కారణం ముఖ్యంగా మా క్రాంతినగర్ వాసులు మరియు శ్రీమత్ ఆంజనేయ స్వామి చారిటబుల్ ట్రస్ట్ సభ్యులు. ఈ కార్యక్రమం ఇంత విజయవంతం జరగడానికి సహాయపడినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే మా ఈ రథోత్సవ కార్యక్రమాన్ని గురించి క్రాంతినగర్లోనే కాకుండా పట్టణంలో వారికి కూడా తెలియాలనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చినటువంటి మీడియా వారికి కూడా మా శ్రీమత్ ఆంజనేయ స్వామి చారిటబుల్ ట్రస్ట్ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే మాకు సహకరించినటువంటి పోలీస్ వారికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాము. ఈ కార్యక్రమం ఇంత బాగా జరగడానికి సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా డెకరేషన్ వారికి అయితేనేమి, తర్వాత జూనియర్ సభ్యులకైతేనేమి, సీనియర్ సభ్యులకైతేనేమి, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.